ఉబలాటపడ్డాం. ఏమని? మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మన వాళ్ళందరికీ మేలు జరుగుతుందని. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి యంత్రాంగంలో అన్నింటిలోనూ మార్పులు వచ్చినాయి. యానాది కుల నాయకులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టండి, పక్కన పెట్టు. ఎవరు కావాలి? గ్రామ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిందే శాసనం. గ్రామాల్లో వాళ్ళు చెప్పిందే శాసనం. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకని వీళ్ళు వీళ్ళు అడగరు. ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు ఇస్తే సరిపోతుంది, లేదు ఆ రోడ్డు లేకపోతే ఒక రోడ్డు వేసేద్దాం, లేదు ఇళ్ల స్థలం లేదు అందరికి మూడు సెంట్లు ఇచ్చి వీళ్ళకి రెండు సెంట్లు సెంటున్నర ఇస్తే చాలు, యానాదులు సెంటున్నర ఇచ్చినా చాలు. కానీ జనకు మాత్రం మూడు సెంట్లు ఇవ్వాలి, యానాదులకు మాత్రం సెంటున్నర ఇచ్చినా చాలు. అదేంటో మరి నాకు అర్థం కావట్లేదు.
ఎందుకంటే వీడిది గుడిసే కదా, నేల గుడిసేగా.
ఇది గుడిసె ఎందుకు మనం అడగం అడగం అడగంది అన్నమ్మ అడగనదే అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పేసి మరి ప్రతిదానికి మనం సర్దుకుపోతున్నాం. సర్దుకుపోయే గుణం మంది. ఆ సర్దుకుపోయి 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 ఊరు మధ్యలో ఉండేవాడు ఊరు చివరికి వెళ్ళిపోతాడు, ఊరు చివరికి వెళ్ళిపోతున్నాం, సర్దుకుపోతున్నాం మనం. ఆ పోనీ రైతేగా మనోడేగా ఆడే ఈడేగా ఏ కాడకి సర్దుకుపోతే లాస్ట్ తీసుకెళ్ళి ఊరు చివరిని పెడుతున్నాం.